హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మనకు మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఈ రెసిపీ అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రెసిపీని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాము.
కమ్మటి పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ కూడా ఇలా చేయించుకొని తింటారు. మీ ఇంట్లో వాళ్ళైనా సరే, తిన్నవాళ్ళు ఎవరైనా సరే, అంత కమ్మగా అంత బాగుంటుంది ఇది. దీన్ని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది.
ఇలా చేసుకున్న పుదీనా పచ్చడి ఇలా వేడివేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటుంటే నిజంగా చాలా బాగుంటుంది. ఈ వాసనకే నోట్లో నీళ్ళు అయితే వచ్చేస్తాయండి, అంత మంచి స్మెల్ వస్తుంది పుదీనా పచ్చడి స్మెల్. ఇలా చేసుకొని తినండి, నిజంగా భలే కమ్మగా చాలా బాగుంటుంది. ఈ పుదీనా పచ్చడి చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, అలాగే మినపప్పు కూడా ఒక టీ స్పూన్ మినపప్పు, ఒక హాఫ్ టీ స్పూను ధనియాలు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వీటిని సిమ్లో పెట్టి వేయించుకోవాలి.
ఇవి కొంచెం వేగుతున్న టైంలోనే 2 టేబుల్ స్పూన్ దాకా వేరుశనగపప్పు కూడా వేసుకోండి. పుదీనా పచ్చడిలో ఇలా పప్పులు వేసుకొని చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది మనం ఇడ్లీలోకి తీసుకున్న ఇడ్లీ అయినా దోశ, రైస్లో కూడా చాలా బాగుంటుంది. చపాతీలో కూడా చాలా బాగుంటుంది తింటుంటే. మనం వేసుకున్న అన్ని పప్పులు కూడా బాగా వేగాలి, ఎక్కడ మాడద్దు. మాడకుండా వేయించుకుంటేనే మనకి ఏ పచ్చడి చేసుకున్నా ఏ పొడులు చేసుకున్నా కానీ బాగుంటుంది. పప్పులు అనేవి సిమ్లో పెట్టుకొని వేయించుకుంటేనే అవి మంచిగా లోపల దాకా వేగుతాయి. హై ఫ్లేమ్లో కనుక పెట్టామంటే పై పైన వేగిపోతాయి, లోపల పచ్చిగా ఉంటుంది. అందుకనే మనం పప్పులు కానీ పచ్చడికి కానీ లేదా పొడులు కానీ చేసుకునేటప్పుడు పప్పులు ఎప్పుడైనా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి పప్పులు అనేవి చక్కగా వేగిపోయాయి. వీటిని వేరొక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. అంతలోకి ఇవి చల్లారుతూ ఉంటాయి. మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని అయితే చల్లారనిద్దాము. ఇప్పుడు ఇందులో మరొక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇందులో మనకి కారానికి సరిపడినన్ని పచ్చిమిర్చి, ఎండుమిర్చి మిక్స్ చేసి అయితే వేస్తున్నాను నేను ఇక్కడ. కావాలి అంటే ఓన్లీ పచ్చిమిర్చితోనూ చేసుకోవచ్చు, ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చు. ఈ పుదీనా పచ్చడి అనేది నేను రెండు మిక్స్ చేసి అయితే ఈరోజు చేసి చూపిస్తున్నాను. ఇవి చక్కగా వేగేలాగా వేయించుకుందాము. మనకి ఇక్కడ చూడండి, పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి కూడా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో మనము ఒలుచుకొని వాష్ చేసి కొంచెం ఆరపెట్టుకున్న పుదీనాని ఇక్కడ యాడ్ చేద్దాము.
పుదీనా వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు ఇలా మూత పెట్టేద్దాము. ఇలా 2 నిమిషాలు కనుక మనం మూత పెట్టేసుకుంటే మనకి ఆకులోంచి వాటర్ అనేది బయటకు వస్తుంది. దీన్ని మంచిగా వేయించుకుందాము ఆయిల్లో. అవసరమైతే మరొక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని వేయించుకోండి, లేకపోతే మనకి మాడు స్మెల్ వస్తుంది ఆకు అనేది. నేను ఇక్కడ మరొక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకున్నాను. మనకి పుదీనా అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు దీన్ని అయితే తీసేసుకుందాము. ఇప్పుడు ప్యాన్లో మరొక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుందాము. సైజు టమాటాలు 2 అయితే కట్ చేసి ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. దీన్ని ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అయితే మగ్గనిద్దాము. చూడండి, మనకి టమాటాలోంచి వాటర్ అంతా చక్కగా బయటకు వచ్చింది. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు అయితే యాడ్ చేద్దాము. చింతపండు మనం టమాటాలు పులుపు ఎక్కువగా ఉంటే కొంచెం తక్కువగాను, పులుపు తక్కువగా ఉంటే కనుక కొంచెం ఎక్కువగాను చింతపండు వేయండి. ఇది ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడైతే దీన్ని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు చల్లారనిద్దాం వీటన్నిటిని. పచ్చడిని మనం రోట్లో దంచుకుంటే చాలా బాగుంటుంది. రోడ్లు కనుక అవైలబుల్ ఉన్న వాళ్ళు రోట్లోనే చేసుకోండి, చాలా బాగుంటుంది. కానీ ఈరోజు మీకోసం నేను మిక్సీలో ఎలా వేసుకొని కూడా రోట్లో చేసుకున్న పచ్చడిలాగా ఎలా గ్రైండ్ చేసుకుంటే మనం రోట్లో దంచుకున్నలాగా ఉంటుందో ఈరోజు చేసి చూపిస్తున్నాను. మనం ముందుగా వేయించి పెట్టుకున్న పప్పులన్నింటినీ ఫస్ట్ మిక్సీ జార్లో అయితే వేసుకుందాము. తర్వాత ఇందులో రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి దీన్ని మెత్తగా గ్రైండ్ చేద్దాము. చూడండి, మనకి మధ్యలో చిన్న చిన్న పలుకులుగా తగులుతుంటేనే బాగుంటుంది. ఇది మరీ మెత్తగా అయితే పౌడర్ చేయలేదు, చిన్న చిన్న పలుకులు అయితే మనకి మధ్యలో పచ్చళ్ళలో తగులుతూ ఉంటే బాగుంటుంది. తర్వాత ఇందులో వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి.
అలాగే కొన్ని వెల్లుల్లి రెమ్మలను కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసేటప్పుడు మనము దీన్ని పల్స్ మోడ్లో పెట్టి గ్రైండ్ చేసుకుంటే మనకి కచ్చా పచ్చాగా మెదుగుతుంది. ఇప్పుడు గ్రైండ్ చేద్దాము. ఇక్కడ చూడండి, మనకి హాఫ్ అయితే మెదిగిపోయింది కచ్చా పచ్చాగా చక్కగా చూడండి అన్నీ. ఇప్పుడు ఇందులో మనం వేయించుకున్న టమాటాలను కూడా యాడ్ చేద్దాము. ఈ టమాటాలు చింతపండు కూడా యాడ్ చేసేసి మరొకసారి గ్రైండ్ చేద్దాము. చూడండి, మనకి పచ్చడి అయితే మెదిగిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. వాటర్ ఏమి వేయకుండా ఇలా చేసి పెట్టుకుంటే మనకి 2-3 రోజులు కూడా మనకి బయట పెట్టుకున్న ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికైతే తాలింపు పెట్టేసుకుందాము. తాలింపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఇందులో తాలింపు గింజలు మినపప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే 2 ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకోండి. ఇప్పుడు ఇందులో చిటికెడు ఇంగువ, అలాగే చిటికెడు పసుపుని యాడ్ చేయాలి. తర్వాత కరివేపాకు. ఇప్పుడు ఈ తాలింపుని పచ్చడిలో యాడ్ చేద్దాము. పుదీనా పచ్చడిలో ఈ తాలింపుని అయితే యాడ్ చేద్దాము. అంతేనండి, కమ్మటి పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ కూడా ఇలా చేయించుకొని తింటారు. మీ ఇంట్లో వాళ్ళైనా సరే, తిన్నవాళ్ళు ఎవరైనా సరే, అంత కమ్మగా అంత బాగుంటుంది ఇది. దీన్ని వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది.